Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ విజిట్ చేసిన టెంపుల్ అనమాట. సో చాలా ఫేమస్ టెంపుల్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే విజిట్ అయ్యామన్నమాట. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, హైదరాబాద్ షిఫ్ట్ అవ్వగానే చాలా టెంపుల్స్ ఉన్నాయి, అందులో పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే కంపల్సరీ వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. బట్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ విజిట్ అయిన టెంపుల్ అనమాట. సో ఇప్పటివరకు అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ అనమాట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం ఇక్కడ కొబ్బరికాయలు తీసుకునే ప్లేస్ అనమాట. ఇక్కడ మనం కొబ్బరికాయ తీసుకొని తీసుకున్నాను. ఇక్కడైతే నేను తీసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. లోపలైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ లేదు, బయటనే కొట్టి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. అసలు ఎంత బాగుందో టెంపుల్, చాలా నీట్గా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ టెంపుల్లో మనం ప్రదక్షిణలు చేసుకోవాలి, మన ఇష్టం, three or five or one ఎన్నైనా చేసుకోవచ్చు మనం. ఇక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత మనం దర్శనం చేసుకోవాలి. మేమైతే ఇంకా ప్రదక్షిణలు చేసేసి దర్శనం అయితే చేసుకున్నాము. బట్ మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. ఈవినింగ్ నైట్ ఎయిట్ వరకే ఉంటుంది టెంపుల్ మనకి దర్శనం చేసుకోవడానికి. ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ దాటిన తర్వాత మనం వెళ్ళినా కూడా ఏం యూజ్ లేదు, దర్శనానికి మనకి ఎంట్రీ లేదనమాట. సో మేము ఇక్కడ ప్రదక్షిణలు చేద్దామని స్టార్ట్ చేసాము. బట్ మాకు టైం అయిపోతుంది అని చెప్పేసి ఒక్కటే చేసామన్నమాట. అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి చేసేసాము. ఇక్కడ ప్రదక్షిణ చేసే టైంలో ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాము. బయట కొబ్బరికాయ తీసుకునే దగ్గర మనకి బ్యాంగిల్స్ ఇస్తున్నారు. సో ఆ బ్యాంగిల్స్ ఇక్కడ శ్రీ నవశక్తి దేవతల దగ్గర ఈ బ్యాంగిల్స్ కట్టేస్తున్నారనమాట అందరూ. సో మేము అది చూసి మేము కూడా అక్కడే కట్టేసామన్నమాట. సో లోపల బ్యాంగిల్స్ తీసుకుంటారో లేదో అని డౌటు. సో అందుకని ఇక్కడ అందరూ కట్టేస్తున్నారు కదా అని మేము కూడా కట్టేసామన్నమాట. సో ఇక్కడ బ్యాంగిల్స్ కట్టేసి ఇంకా ప్రదక్షిణలు చేసేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. టెంపుల్ అయితే నా టెంపుల్ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది.
సో నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట టెంపుల్కి వెళ్ళినందుకు. ఇక్కడ చూసారు కదా, అందరూ బ్యాంగిల్స్ ఇలా కట్టారనమాట. సో ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము మేము ఇప్పుడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత. సో లోపల అమ్మవారిని చూస్తుంటే చూడాలనిపిస్తుంది. దర్శనం అయితే అంత బాగా జరిగింది మాకు. చాలా నీట్గా డిసిప్లైన్గా ఉందన్నమాట టెంపుల్. సో ఇక్కడ వచ్చేసి కాయిన్స్ నిల్ నిల్చోబెడుతున్నారనమాట. మనం మనసులో ఒక కోరిక కోరుకొని కాయిన్ నిల్చోబెట్టాలి. సో అది అనేది అది ఒక నమ్మకం అన్నమాట. అందరూ అలా నిల్చోబెడుతున్నారు. సో మేము కూడా ట్రై చేసాము. అందరూ కాయిన్స్ అక్కడ నిల్చోబెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. మేము చాలాసేపు అలా నిల్చున్నాము. తర్వాత మాకైతే ఒక ప్లేస్ దొరికింది. నేను కూడా కాయిన్ నిల్చోబెట్టడానికి ట్రై చేశాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos. So నేను కాయిన్ నిల్చోబెట్టానా లేదా అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. సో మేము మేము వెళ్ళిన టైంలో కొంచెం జనాలు అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు బోనాలు టైం కాబట్టి జనాలు బాగానే ఉన్నారనమాట. ఇంకా దర్శనం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాము. సో ఇక్కడైతే నేను కాయిన్ నిల్చోబెట్టడానికి ట్రై చేస్తున్నాను. అక్కడ సర్ఫేస్ సరిగా లేదు. అంటే నేను అసలు నాకు చాలా డౌట్ వచ్చిందనమాట, ఇక్కడ నిల్చుంటుందా లేదా అని. బట్ ఫైనల్గా అయితే కాయిన్ నిల్చుందనమాట. నేను మనసులో కోరిక కోరుకొని కాయిన్ నిల్చోబెట్టాను. కాయిన్ అయితే నిల్చుంది. సో నాకు నేను చాలా సాటిస్ఫై అయ్యాను టెంపుల్కి వెళ్ళినందుకు. బట్ అది జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే నాకు నేను కాయిన్ నిల్చోబెట్టాను, బట్ అదైతే నిల్చుంది. సో నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట అనమాట టెంపుల్కి వెళ్ళినందుకు. టెంపుల్ కూడా నాకు వ్యూ అంతా చాలా నచ్చింది. సో అక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మాకు ఆ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కాయిన్ నిల్చోబెట్టేసి కొద్దిసేపు అలా కూర్చున్నామన్నమాట. అలా కూర్చున్నప్పుడు ఇలా అక్కడ టెంపుల్లో ఇలా చేశారనమాట. సో అమ్మవారిని ఊరేగింపు కన్ అలా తీసుకెళ్తున్నారు మేము వెళ్ళిన టైంలోనే అలా. సో టెంపుల్ అయితే ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. సో మీలో ఎవరైనా పెద్దమ్మ తల్లి టెంపుల్ విజిట్ చేశారా? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎవరైనా విజిట్ చేసి ఉంటే. సో వీడియో చూసారా లోపల వ్యూ ఎలా ఉందో? ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అందరూ కాయిన్స్ నిల్చోబెడుతున్నారనమాట.
సో నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching my videos. నా నన్ను నా వీడియోస్ని ఇలానే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. సో thank you అండి. Thank you so much.